Hi, welcome to our Vidya Prerana ఛానల్కి మీకు అందరికీ స్వాగతం. అత్యంత ముఖ్యమైనటువంటి విషయాన్ని మీ దగ్గరికి తీసుకొస్తున్నాను. అది ఏంటంటే విద్యా ప్రేరణ అన్నటువంటి ఛానల్ ద్వారా నేను ఇప్పుడు మన జాతీయ గీతము అన్నటువంటిది, దీన్ని రచించినటువంటి వారు బంకిం చంద్ర, క్షమించాలి, రవీంద్రనాథ్ ఠాగూర్ దీన్ని రచించారు. ఈ గీతం ద్వారా బ్రిటిష్ వాళ్ళని గడగడలాడించినటువంటి వారు. ఇది మనకి 1951 దీన్ని అంగీకరించడం, ప్రభుత్వం అంగీకరించడం జరిగింది. అయితే దీన్ని సమయం 52 సెకండ్లలోనే మనం ఈ గీతాన్ని మనం ఆలపించాలి. అది ఎక్కువగా పాఠశాలల్లో దీన్ని మనం వాడుతూ ఉంటాం. ముగింపు సమయంలో జనగణమన అన్నటువంటి దాన్ని, గీతాన్ని, జాతీయ గీతాన్ని ఆలపించడం మనం చూస్తూ ఉంటాం. అయితే విద్యా సంస్థలన్నీ కూడా వీటిని జాగ్రత్తగా అనుదినం పిల్లల ద్వారా పాటించడం జరుగుతుంది. అయితే దీనిలోని కొన్ని అస్పష్టమైనటువంటి పదాలు దాని అర్థాన్ని చెడిపోయేటట్టుగా ఈ గీతాన్ని ఆలపించడం జరుగుతుంది. దాని భావం కూడా పిల్లలకు తెలియచేయాలన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ అదృష్టం నాకు రావడం, నేను కూడా ఇది అదృష్టంగానే భావిస్తూ దీన్ని ఒకసారి దీని భావాన్ని కూడా తెలియజేయడానికి నేను నా వరకు నేను దీన్ని భావాన్ని చెప్పడానుకున్నాను. అయితే ఈ భావాన్ని చాలా జాగ్రత్తగా దేశం యొక్క, భారతదేశం యొక్క గొప్పతనం, మన మాతృభూమి యొక్క గొప్పతనం, మన నదుల యొక్క గొప్పతనం, అలాగే మన పర్వతాలు యొక్క గొప్పతనాన్ని కూడా ఇందులో ఈ గీతంలోని రవీంద్రనాథ్ ఠాగూర్ మనకి అందించడం జరిగింది. దీనిని ఇప్పుడు నేను ఆలపిస్తాను. జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాఠ మరాఠ ద్రావిడ ఉత్కళ వంగ, వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే. జై భారత్. ఈ గీతాన్ని అద్భుతంగా రచించినటువంటి రవీంద్రనాథ్ ఠాగూర్కి శిరస్సు వంచి పాదాభివందనం. ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మశాంతి కలగాలని మనసారా కోరుకుంటూ, మనకి ఈ ఆణిముత్యాన్ని అందించి ఆయన స్వర్గస్థులైనందుకు బాధాకరం. అయితే ప్రతివారు అక్కడికి వెళ్ళవలసిన వాళ్ళే కదా కనుక దాన్ని మనం అలా స్మరించుకుంటూ రవీంద్రనాథ్ ఠాగూర్ని ఈ గీతం ద్వారా ప్రతిరోజు స్మరించుకుంటూ ఉన్నాం. ఇందులోని దీని భావాన్ని మీరు ఒకసారి చూడండి. జన గణ మన అధినాయక జయ హే, అధినాయక జయ హే అనగా దేశములోని ప్రజలకు, జన సమూహములకు, పశుపక్ష్యాదులకు, వారి మనస్సులకు మహానాయకుడవైన నీకు జయము కలుగుగాక. జనగణ మన అధినాయక జయ హే అనగా దేశములోని ప్రజలకు, జన సమూహములకు, పశుపక్ష్యాదులకు, వారి మనస్సులకు మహానాయకుడవైన నీకు జయము కలుగుగాక అని ఆ మొదటి పాదంలో. రెండో పాదం భారత భాగ్య విధాత అనగా భారత జాతికి భారతదేశము అని అదృష్టాన్ని ప్రసాదించిన ఓ సృష్టికర్త అని. భారత భాగ్య విధాత, భారత జాతికి భారతదేశము అని అదృష్టాన్ని ప్రసాదించిన ఓ సృష్టికర్త అని. ఇక పంజాబ, సింధు, గుజరాత, మరాఠ, ద్రావిడ, ఉత్కళ, వంగ. దీన్ని బంగా అని కూడా చెప్పొచ్చు, బంగా అని కూడా దీన్ని చెప్పొచ్చు. బంగా అంటే ఈనాడు ఉన్నటువంటి మనకి ఒక నగరం గుర్తుకొచ్చేది ఏదంటే అది ఈరోజు వెస్ట్ బంగాల్. వెస్ట్ బంగాల్.
ఇది వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా. దీని భావం ఈ దేశములోని పంజాబ్, సింధు, గుజరాత్, మహారాష్ట్ర, ద్రావిడ అనగా దక్షిణాది రాష్ట్రాలు 4, అందులో ఒరిస్సా, బెంగాల్ వంటి రాష్ట్రాలు మరియు వింధ్య, హిమాలయ మొదలైనటువంటి పర్వతాలు, యమున, గంగా మొదలైనటువంటి నదులు, గంగా మొదలైనటువంటి నదులు మరియు మహోన్నతమైనటువంటి సాగర తరంగాలు మన భారతదేశంలోనే ఉన్నాయి. ఇంత ప్రసిద్ధమైనటువంటి దేశం మన ఈ భారతదేశం అని. తర్వాత తవ శుభ నామే జాగే, తవ శుభ నామే జాగే అని. ఇందులో దాని అర్థం తమ దివ్య నామ స్మరణలోనే మేలుకుంటున్నాయి అని. తమ దివ్య నామస్మరణతోనే ఈ దేశ ప్రజలు, పశువులు, పక్షులు మొదలైనటువంటివన్నీ కూడా మీ పేరుతోనే ఇప్పుడు మేలుకుంటున్నాయి అని. తవ శుభ ఆశిష మాగే, తమ శుభాశీసులను కోరుకుంటున్నాయి. తమ శుభాశీసులు, మీరిచ్చినటువంటి గొప్ప ఆశీసులు ఎల్లవేళలా కోరుకుంటున్నాయి. ఇక గాహే తవ జయ గాథ, మీ విజయ గాథలని సంకీర్తన చేస్తున్నాయి అని. దీనిని జనగణ మంగళదాయక జయ హే అనగా సమస్త జనులకు, జీవకోటికి మేలు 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 కలిగించేవాడా అంటే సమస్త జనులకు జీవకోటికి మేలు కలిగించేవాడా, నీకు జయము కలుగుగాక అని. ఇక భారత భాగ్య విధాత, భారతదేశం అంటే ప్రకాశంతో నిండిన ప్రదేశాన్ని అదృష్టంగా సృష్టించినటువంటి వాడా అంటే భారత భాగ్యము అంటే, భారత భాగ్యం అంటే గొప్పతనం. ఈ దేశం ఎల్లవేళలా చీకటి అలుముకోకుండా ఎప్పుడూ సూర్యుని కాంతి వలె ప్రకాశిస్తూ ఉన్నటువంటి ప్రదేశాన్ని ఇచ్చినటువంటి మేము అదృష్టంగా మీరు ఇచ్చినటువంటి సృష్టికర్తగా ఉన్నారు. మీరు ఇచ్చినటువంటి అదృష్టానికి సృష్టికర్త అయినటువంటి వాడా అని. తర్వాత జయ హే జయ హే జయ హే జయ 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 హే, నీకు జయము, నీకు జయము, నీకు జయము కలుగుగాక అని. ఇది దీనిలో ఉన్నటువంటి సరైన భావం. మళ్ళీ ఒకసారి చదువుతారు చూడండి. ఇక్కడ నుంచి భావం ఏంటంటే దేశములోని ప్రజలకు జన సమూహములకు, ప్రజలకు, జన సమూహములకు, పశు పక్ష్యాదులకు, వారి మనస్సులకు మహానాయకుడవైన నీకు జయము. ఇక రెండవది, భారత భాగ్య విధాత, భారత జాతికి భారతదేశము అనే అదృష్టాన్ని ప్రసాదించిన ఓ సృష్టికర్త. ఇక పంజాబ్, సింధు, గుజరాత్, మరాఠా, ద్రావిడ, ఉత్కళ, వంగా, వింధ్య, హిమాచల, యమునా, గంగా, ఉచ్చల జలధి తరంగా. ఈ దేశంలోని పంజాబ్, సింధు, గుజరాత్, మహారాష్ట్ర, ద్రవిడ అంటే తమిళనాడు, ద్రవిడ అనగా ఇవి దక్షిణ ప్రాంతాలు, దక్షిణ రాష్ట్రాలు. అవి ఏమంటే ఉన్నటువంటి 4 రాష్ట్రాలు ఇవి దక్షిణంలో ఉన్నాయి. అందులో ఒరిస్సా, బెంగాల్ వంటి రాష్ట్రాలు ఇవి 4. ఇది పంజాబ్, సింధు, గుజరాత్, మహారాష్ట్ర, ద్రవిడ, ఇవి 4 రాష్ట్రాలు. ఒరిస్సా, బెంగాల్ వంటి రాష్ట్రాలు మరియు వింధ్య, హిమాలయాది పర్వతాలు మొదలైనటువంటి పర్వతాలు, యమునా, గంగా మొదలైనటువంటి నదులు మరియు మహోన్నతమైనటువంటి సాగర తరంగాలు, సముద్రాలు ఉన్నటువంటి దేశం ఈ మన భారతదేశం. తమ దివ్య నామస్మరణలోనే మేల్కొంటున్నాయి, తమ శుభాశీస్సులను కోరుకుంటున్నాయి, మీ విజయ గాథలనే సంకీర్తన చేస్తున్నాయి. సమస్త జనులకు జీవకోటికి మేలు కలిగించేవాడా, నీకు జయము కలుగుగాక. తర్వాత భారతదేశం అంటే ప్రకాశంతో నిండినటువంటి ప్రదేశాన్ని మా అదృష్టంగా సృష్టించినటువంటి వాడా, నీకు జయము, నీకు జయము, నీకు జయము కలుగుగాక అని ఈ దీనిలో ఉన్నటువంటి ఈ జాతీయ గీతంలో ఉన్నటువంటి భావం. దీన్ని చాలా జాగ్రత్తగా మనం ఆలపించడం మన ధర్మం. మన భారతదేశం యొక్క నదులు, మన భారతదేశం యొక్క పర్వతాలు, మన మనుషులు, పశువులు, పక్షులు మొదలైనటువంటి వారు ఎప్పటికీ కూడా మనకి అదృష్టాన్ని ప్రసాదించినటువంటి వారు. అందులోని ఇక్కడ 4 రాష్ట్రాలు పంజాబ్, సింధు, గుజరాత్, మరాఠ్, ద్రవిడ, ఉత్కళ, వంగ, వింధ్య, హిమాచల, యమునా, గంగా, ఉచ్చల జలధి తరంగా అని. పంజాబ్, సింధు, గుజరాత్ ఇక్కడ ఉన్నటువంటి దేశంలో ఉన్నటువంటి పంజాబ్, సింధు, గుజరాత్, మహారాష్ట్ర, ద్రవిడ భాషలు, ద్రవిడ ప్రాంతం అయినటువంటి ఈ 4, ఒరిస్సా, బెంగాల్ వంటి రాష్ట్రాలు, వింధ్య, హిమాలయాది పర్వతాలు మొదలైనటువంటి పర్వతాలు, యమునా, గంగా నదులు మొదలైనటువంటి మహోన్నతమైనటువంటి సాగర తరంగాలు మన భారతదేశంలోనే వెలసాయి. ఇది మనం చేసుకున్నటువంటి గొప్ప అదృష్టం. ఇక తమ దివ్య నామస్మరణతోనే మేల్కొంటున్నాయి. తవ శుభనామే జాగే, తమ దివ్య నామస్మరణతోనే మేల్కొంటున్నాయి అని, తమ శుభాశీస్సులు కోరుకుంటున్నాయి అని, మీ విజయగాథలను సంకీర్తన చేస్తున్నాయి అని, సమస్త జనులకు జీవకోటికి మేలు కలిగించేవాడా నీకు జయము అని. భారతదేశం అంటే ప్రకాశవంతంతో నిండిన ప్రదేశాన్ని అదృష్టంగా సృష్టించినటువంటి వాడా నీకు జయము, నీకు జయము, నీకు జయము, నీకు జయమని చెప్పి ఇక్కడ ఈ జనగణమన అన్నటువంటి ఈ మన జాతీయ గీతం రవీంద్రనాథ్ ఠాగూరు గారు మనకి రచించారు. ఇది దీని యొక్క భావం. విద్యార్థులు కూడా దీన్ని చాలా జాగ్రత్తగా పాడడం, తెలుసుకోవడం, దాని భావాన్ని కూడా చూడడం, ఇది పరిపక్వతతో ఉండాలి. అది ఎందుకంటే మన జాతి గౌరవాన్ని నిలబెట్టినటువంటి గొప్పదైనటువంటి గీతం. ఈ అంత గొప్పదైనటువంటి గీతాన్ని మనం నిత్యం ఆలపిస్తూ ఉంటాం. కనుకనే దీన్ని మనం జాగ్రత్తగా పాడుతారని, దీన్ని భావాన్ని కూడా మీరు తెలుసుకున్నారు కనుక భావాన్ని తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందని నేను భావిస్తూ, మళ్ళీ బంకిం చంద్ర చటర్జీ గారు రాసినటువంటి ఇంకొక గేయం ఉంది, వందే మాతరం. దాన్ని కూడా, దాని భావాన్ని కూడా మీకు త్వరలో అందజేయడం జరుగుద్ది. మీరు సబ్స్క్రైబ్ చేయవలసినటువంటి వారు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని, ఇంకా మరిన్ని ఇలాంటి దేశభక్తికి సంబంధించినటువంటి ప్యాట్రియాటిక్ సాంగ్స్ కానీ, గీతాలు కానీ వీటిని తెలుసుకోవాలి అన్నప్పుడు మన ఈ ఛానల్ మీకు గుర్తుకు రావాలి. దీన్ని తప్పకుండా నేను కూడా దేశం కోసం, దేశంలో ఒక పౌరుడిగా నాకు ఇందులో బాధ్యత ఉంది కనుక తప్పకుండా నేను ఇలాంటి వాటి అంటే నాకు చాలా ఇష్టం. అందుకని నేను ఈ వీడియో చేయడం అయింది. మీరు షేర్ చేసి, లైక్ చేసి, మీరు కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ అవుతారని నేను మనసారా కోరుకుంటూ, జై భారత్, జై హో భారత్, జై జవాన్, జై కిసాన్.